రెండో నెంబర్ రిట్టపల్లి వారు రెడీగా ఉండాలని మీరు మేము పదే పదే తెలియజేస్తున్నాం. ఇటు చూడాలి పాప, ఇటు నాకలు తిరగాలి.
చూడు.
కేవీఆర్ బుల్స్ కైప వెంకట రమణారెడ్డి గారు, పశుపోషకులు కేవీ రమణారెడ్డి గారు. ఓకేనండి బాబు, నువ్వేడికయ్యా? కేవీఆర్ బుల్స్ కైప వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు. అయ్యాను ఆ పటేల్ సైడ్ తీసుకుపోగా, పటేల్ సైడ్ తీసుకుపోవాలి వెంకటయ్య. ఆ పడేసేవాదని ఇబ్బంది మళ్ళీ పక్కావు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఒక సెకండ్ వెనుకంజలో కొనసాగుతున్నాయి. ఆహా, కేవీఆర్ అయ్యా బాబు, అయ్యా వెంకటే, నువ్వు అటు పోవద్దు, ఆగు, అటు పోవద్దు, నువ్వు ఆగాలి, ఆగాలి, ఆగు. అక్కడ తీసుకుపోయి కట్టేపో, అక్కడ పోకూడదు, కరెక్ట్ కాదు, తీసుకెళ్ళు అక్కడ కట్టే, అది కరెక్ట్ కాదు, తీసుకెళ్ళు. రెండవ రౌండ్ పూర్తి తెచ్చుకోవాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 14 సెకండ్లు చేసుకున్నారు. నాలుగవ స్థానం 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 6 సెకండ్లు ఉన్నాయి. ఐదు స్థానానికి 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. 12వ జతగా 13 కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు గారు రెడీగా రావాలి. తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు గారు బయలుదేరి రావాలి.
ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 29 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేవో కేక ఆహా! కేక ఆహా! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర పడవరాదు, క్రమశిక్షణ పాటించాలి. ఆహా! కేవో కేక ఆహా! కేక ఆహా! కేక ఆహా! ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహా!
ఎనిమిదో రౌండ్, ఏడవ రౌండ్ కేవీఆర్ బుల్స్ కైప వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా ఆహా! మీకు సమయం 4 నిమిషములు. లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి, విజిలేయాలి, గమనించుకోవాలి. ఆహా, ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, కేక! ఆహాహా! వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. ఆహా, కేవీఆర్ బుల్స్ కైప వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారు. సమయం 3 నిమిషాలు. సమయం 3. ఒక్క చేతితో, ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. ఆహా ఆహా! కేవీఆర్ బుల్స్ కైప వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి రావాలని కడిగట్టాలి. శ్రీని గారు ముల్లపాడు, కంచెల తనీష్ కుమార్ గౌడ్ గారు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 121 అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి 123 అడుగుల దూరాన్ని లాగితే, 123 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 123 అడుగుల దూరాన్ని లాగాలి ప్రస్తుతానికి. ఆహా ఆహా, కేక! ఆహా ఆహా! లైన్ పూర్తిగా తెచ్చి కావాలి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 31 సెకండ్ల ముందంజలో ఉన్న 6వ స్థానానికి ఈ రౌండ్ లో 120 ఒక్కడుగు దూరాన్ని లాగితే 121 అడుగండి. 121 అడుగు దూరాన్ని లాగితే సమయం ఒక్క నిమిషం. ఆహా, 121 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి
అన్నా అన్నా అన్నా.
ఆరవ ప్రస్తుత ఒక్క చేతితో సమయం 30 సెకండ్లు. ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 5వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 41 అడుగు దూరాన్ని లాగాలి. 20 సెకండ్లు. ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 5వ స్థానంలో కొనసాగాలంటే చివరికి వెళ్ళి తిరిగి 41 అడుగు దూరాన్ని లాగాలి. 10 సెకండ్లు. 10, 5. బేస్తవారిపేట మండలం వద్ద 2978 అడుగుల 2 ఇంచుల అనగా 9 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 10వ రౌండ్లు 278 అడుగుల 2 ఇంచులు లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నారు.